ఫ్యాన్స్ కోసం ఏదైనా హైప్, guntur kaaram ఎలా ఉండబోతుంది? ఈ సంక్రాంతికి చాలా సినిమాలతో పోటీ పడుతుంది.
Yes yes yes
మీరు పది రోజులు షూట్ చేశారంటే మంచి క్యారెక్టరే, పెద్ద క్యారెక్టరే మేము నేను అనుకుంటున్నాను.
true true.
So మరి బాబు గారి లుక్ మీరు డైరెక్ట్గా చూశారు కాబట్టి ఎలా అనిపిస్తుంది? సో ఫ్యాన్స్కి ఏమైనా హైప్ ఎక్కిచ్చే మాటలు చెప్తారా?
ఏ డైలాగ్స్ మాత్రం మామూలుగా లేవు. అందులో త్రివిక్రమ్ గారి వర్ణమాల ఏదైతే ఉందో రైటింగ్, అది బాబు గారి నోటి వెంట వచ్చే ప్రతి పలుకు ఆ స్క్రీన్ మీద ఒక అద్భుతమైన ఆణిముత్యం అనుకోవాలి. సూపర్ డూపర్ హిట్ ఉండబోతుంది.
Okay
Back to back punches డైలాగ్స్తోని అసలు అద్దరా కొడతారు, చాలా బాగుంటుంది. మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడా అని.
ఓకే మొత్తం మీద యోగి గారు రెండు వేల ఇరవై మూడులో సలార్, రెండు వేల ఇరవై నాలుగులో guntur kaaram మొదలు పెట్టబోతున్నారు అనమాట.
guntur కారంతో మొదలు పెట్టబోతున్నాం.
ఓకే, బట్ మీరు ఇప్పుడు ఇప్పుడంటే మాకు ఈ సలారు guntur kaaram చేస్తున్నారు కాబట్టి ఆడియన్స్ గుర్తుపడుతున్నారు. బట్ మీరు యుఎస్లో కోర్స్ చేసి వచ్చిన తర్వాత అవకాశాల కోసం చాలా స్ట్రగుల్స్ ఉంటాయి కదా. సో ఆ ఫేస్ ఎలా ఆ టైంలో?
అంటే ఫస్ట్ అవకాశమే నాకు కష్టంగా అనిపించింది. అసలు సినిమాల్లో ఎట్లా ఎంటర్ అవ్వాలి అనే దాంట్లో చూసుకుంటే ఒక మిత్రుడు గంగాధర్ అనేసి ఫ్రెండ్ ఉన్నాడు, డైరెక్టర్. తను సురభి సెవెంటీ ఎంఎం అనే సినిమాని తీశారు.
అవును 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 అవును
అయితే వారితో నాకు ఫస్ట్ పరిచయం ఏర్పడింది. యాక్చువల్ నాకు వచ్చిన కొత్తలో ఏర్పడిన ఫ్రెండ్స్ ఎవరయ్యా అంటే గంగాధర్, అద్వైత, టిఎన్ఆర్ అన్న, చనిపోయారు కదా టిఎన్ఆర్ అన్న, అన్నతోని మంచి బాంధవ్యం ఉండేది నాకు.
చనిపోయారు. అవును,
ఆ తర్వాత ఆంథోనీ, శివ, ఇలా ఒక ఐదారు మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
కొంతమంది
అందులో గంగాధర్ కూడా అనమాట. మేము షార్ట్ ఫిల్మ్స్ తీసేవాళ్ళం. మేకింగ్ సైడ్ నేను ఉంటూ షార్ట్ ఫిల్మ్స్ తీస్తూ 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 అలాగా ఒక ఒక వన్ ఇయర్ అంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆల్మోస్ట్ షార్ట్ ఫిల్మ్స్కే టైం స్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక గింబల్ ఆపరేటర్గా నేను దీనికి వెళ్ళాను, పెళ్లి చూపుల సినిమాకి వెళ్ళాను.
గింబల్ ఆపరేటర్గా.
గింబల్ ఆపరేటర్ నేను ఆల్రెడీ యూఎస్లో ఉన్నప్పుడు ట్రైన్డ్ అయ్యాను దానికోసం. పెళ్లి చూపుల సినిమాకి వెళ్ళడం, నేను అక్కడ మేకింగ్ చూడడం, తరుణ్ భాస్కర్ని అడగడం, సార్ నాకు ఏదైనా ఛాన్స్ ఇవ్వండి అంటే, అదే నేను గింబల్ ఆపరేటర్గా వచ్చాను కదా అన్నాడు. లేదు లేదు సార్, యాక్చువల్లీ నేను ఆర్టిస్ట్నే, అది పార్ట్ టైం తెలుసు కదా, ఇక బతుకు తెరువుకి ఏదో ఒకటి చేయాలి కదా.
అవును అవును, ఏదో ఒకటి చేయాలి కదా.
సో అనేసరికి వారు ఆడిషన్ తీసుకోవడం, నా క్యారెక్టర్ ఇవ్వడం, నా అదృష్టం అనుకోవాలి అది హిట్ అవ్వడం, నేషనల్ అవార్డు రావడం, వంద కోట్ల వంద రోజులు ఆడడం, ఇన్ని ఇంత పెద్ద హిట్ అవ్వడం.
అవును సార్, మంచి
దాని తర్వాత బ్యాక్ టు బ్యాక్ వచ్చాయి సినిమా.
ఇక అంతే, ఇక
సినిమా కష్టాలంటే సి అబ్బా క్యాజువల్గా ఉండేవే, కానీ మరీ అన్ని చెప్పుకునేంత సినిమా కష్టాలు అయితే ఏం లేవు నాకు.
పర్లా, ఏదో అలా పై పైన అలా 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 జరిగిపోయింది అనమాట.
ఉంటాయి అవమానాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి.
ఓకే
పార్ట్ ఆఫ్ the journey ఇది.
సార్, అంటే మామూలుగా ఇప్పుడు సినిమాలు చేస్తేనే నేను బతుకుతాను, సినిమాలు చేస్తే నాకు డబ్బులు వస్తాయి, సినిమాలు చేస్తేనే నేను నా ఫ్యామిలీని చూసుకోగలను అని ఇలా ఉందా?
ఉమ్, ఉమ్, ఉమ్.
సినిమాలు నా ప్యాషన్తో చేస్తున్నాను, పర్లేదు చేయకపోయినా కూడా మేము బతకగలం అనేలాగా ఉందా?
అంటే నా పరిస్థితి అంటున్నారా?
ఆ, మీ పరిస్థితి?
లేదు, అంటే సినిమాలు చేయకుండా బతకగలను నేను. నాకు నాకు బిజినెస్లు ఉన్నాయి నావి.
ఆ. ఉమ్.
సో కాకపోతే ఏంటంటే నాకు సినిమానే ప్రాణం. నా నాకు నాకున్న బిజినెస్లన్నీ తగ్గించుకొని సినిమా కోసం బ్రతుకుతున్న వాడిని. But at the same time కంటిన్యూస్గా ఇప్పుడైతే కంటిన్యూస్గా బిజీ ఉన్నాను నేను. దసరా నుంచి అయితే కంటిన్యూస్గా బిజీ ఉన్నాను. ఎందుకంటే మధ్యలో టూ ఇయర్స్ కరోనా చాలా దెబ్బతీసింది మా అందరికీ, దె- దెబ్బే అది కరోనా.
అవునవునవును.
కరోనా టూ ఇయర్స్ తర్వాత ఆ, మళ్ళీ నాకు దసరా పడడం, మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ రావడం, అట్ the same time నా బిజినెస్లు ఉన్నాయి, అవి చూసుకుంటూ ఇటు రెండు వైపులా.
అండ్ దసరా కూడా బాగా పడింది మీకు కరెక్ట్ టైంలో, మంచిగా.
ఎస్ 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 బాగా పడ్డది.
అది కూడా మంచి సినిమా. అండ్ వంద కోట్లు,
నూ ఆ, నూట యాభై కోట్లు, నూట యాభై కోట్లు.
నూట యాభై కోట్లు. ఆ, నాని గారికి ఫస్ట్ టైం అనుకుంటా I think ఆయన కెరీర్లోనే.
I think so I think so.
So అది కూడా మంచి ఎక్స్పీరియన్స్ కదా మీకు దసరా
Thirty days work చేస్తాను అబ్బా.
మొత్తం. ఆ, అంటే బేసిక్గా ఇప్పుడు ఇలా వచ్చి ఇలా చేసి వెళ్ళిపోవాలంటే ఈజీ చేయొచ్చు.
ఉమ్,
బట్ ఇప్పుడు సలార్ లాంటి సినిమాలకి ఆ మేకప్, ఆ డ్రెస్సు, ఆ దసరా లాంటి సినిమాలకు కూడా ఆ మేకప్ ఆ డ్రెస్ చాలా కష్టం మేకవర్ అవటం.
అవును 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 అవును.
సో ఆ ఎక్స్పీరియన్స్ అలా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను శ్రీకాంత్ ఓదెల గారికి నేను thanks చెప్పుకోవాలబ్బా. ఎందుకంటే నాలాంటి అప్కమింగ్ ఆర్టిస్ట్కి అంత పెద్ద క్యారెక్టర్ ఇవ్వడం ఇచ్చినందుకు నేను ఆయన్ని సర్వదా రుణపడి ఉన్నాను. ఆ, చిన్నవాడైనా సరే పెద్ద మనసుతో నాకు పెద్ద క్యారెక్టర్ ఇచ్చారు. అందులో నానిగారికి ఆపోజిట్ మామూలు విషయం కాదు.
అవును,
ఎందుకంటే వారు పెద్ద మనసు చేసుకొని నన్ను యాక్సెప్ట్ చేయడం వారి గొప్పతనం, అది వారి హుందాతనానికి నిదర్శనం.
నిదర్శనం
అండ్ కొత్త వాళ్లకు చాలా, దాంట్లో కూడా చాలామంది కొత్త వాళ్ళకి అవకాశాలు దొరికాయి. దాంట్లో ఏంటంటే మేకప్కి ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుండే అబ్బా.
దసరా
ఎందుకంటే ఎస్ లుంగి పైన జుబ్బా, ఆ తర్వాత నాకున్న కలర్కి కంప్లీట్ ఆపోజిట్ మొత్తం బ్లాక్ కలర్ వేసుకోవడం, మేకప్ చేయించుకోవడం, తర్వాత ఇక్కడ కట్ అయినట్టు ప్యాచ్ ఒకటి, నా మళ్ళీ ఈవెంట్ టోన్ వచ్చిందా లేదా అని ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోవడం, అదొక లాంగ్ ప్రాసెస్.
ఆపోజిట్
అది దాదాపు thirty days thirty thirty five days thirty two days ఏదో వర్క్ చేస్తాను నేను. అండ్ దుమ్ము అంటే పౌడర్ జల్లుతారు, ఆ పౌడర్లో ఉండడం చేయడం, ఆ బొగ్గు స్మెల్ మామూలుగా మామూలుగా కష్టపడలేదు.
మామూలుగా ఉండదు.
అంటే నాన్నగారు కూడా అంతే కష్టపడ్డారు, మామూలుగా కష్టపడలేదు.
అవును, ఆ టైంలో నాకు తెలిసి ఆయన మాలలో ఉన్నట్టున్నారు.
అవును అవును అవును
వచ్చి మాల తీసి ఆ మేకప్ వేసుకుని మళ్ళీ సా- అక్కడే స్నానం చేసి మళ్ళీ అక్కడే మళ్ళీ ఆయన మాల వేసుకుని అక్కడే పూజ చేసుకుని వచ్చేవాళ్ళని విన్నాను నేను.
వేసుకొని అవును అవును. ఆ మా ఇంకొకటి నాన్నగారు చాలా కష్టపడ్డారు.
ఆ.
అందులో ఒక విషయం ఏంటంటే ఆ, డిసెంబర్ టైం అబ్బా, డిసెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ తారీఖులో లాస్ట్ ఇయర్ చాలా చలి ఉండేది.
ఉమ్.
ఈ ఇయర్ కంటే బాగుంది చలి.
అవును అవును, లాస్ట్ చాలా
బాచుపల్లి దగ్గర ఒక సెట్ వేశారు. ఎక్కడంటే దానికోసం వారు దూకుతారు కదా లోపలికి, కత్తి దేనికోసము వాటర్లో డైవ్ కొడతారు వారు.
అవును అవును.
అది రాత్రి తీసిన షాట్. అది రాత్రి రెండున్నర మూడు అవుతుంది. ఆ టైంలో లైట్స్ గిన మొత్తం పెట్టారు, నైట్ షాట్ లాంటిది అది. రాత్రి రెండున్నర మూడు గంటలకు చలి వచ్చేసి ప్లస్ ఫోర్ ఫైవ్ ఉంది, అంటే ఎముకలు కొరికే చలి అంటారు కదా.
అబ్బా
ఆ చలిలో వారు డైవ్ వేసి లోపల నుంచి తీసుకొచ్చి తీసుకొస్తారు. ఆయన వర్క్కి, ఆయన డెడికేషన్కి సహస్రకోటి ప్రణామాలు అబ్బా. ఎందుకంటే ఆయన ఒక స్టార్, న్యాచురల్ స్టార్ ఆల్రెడీ ఆయన ఆ లెవెల్లో ఉన్నారు నానిగారు. అలాంటి సూపర్ స్టారు ఆ నైట్లో అంత చలిలో అలా దూకి ఒక్క షాట్లో అవ్వదు కదా, కొన్నిసార్లు వాటర్ కదా, మన చేతిలో లేని పని. ఏడెనిమిది టేక్స్, నాలుగో ఏమో టేక్స్ అయ్యాయి, మూడో నాలుగో టేక్స్ అయ్యాయి. అంత చలిలో ఇందులో దూకి బయటికి రావడం, వచ్చి ఆ ఎక్స్ప్రెషన్ ఇవ్వడం, కట్టన్న తర్వాత ఆయన ఆ షివర్ అవ్వడం, మళ్ళీ వెంటనే వేడి అవ్వడానికి హాట్ వాటర్ తాగడం, అది మామూలు కష్టపడలేదబ్బా ఆయన, మామూలు కష్టపడలేదు.
అబ్బా అబ్బా, ఆ కష్టానికి ప్రతిఫలం దక్కింది.
ఆబ్వియస్లీ కష్టపడి అన్నారు కదా.
కష్టపలి అన్నారు.
నాకు నాన్నగారివి రెండు మూడు ఇన్సిడెంట్స్ నాకు బాగా తెలుసు. అందులో దీంట్లో ఈ విషయం మాత్రం నాకు చాలా బాధ, భయం, ఆనందం, ప్రేమ అన్నీ కలిగాయి.
ఓకే
అన్ ఆయన న్యాచురల్ స్టార్ అనిపించుకున్నాడు అబ్బా ఆయన.
ఓకే. అండ్ భీమ్లా నాయక్లో కూడా చేశారు కానిస్టేబుల్ క్యారెక్టర్, కళ్యాణ్ గారు త్రూనే.
అవును అవును, కాం కాంబినేషన్లోనే ఆయన ఆయన సబార్డినేట్స్ అనమాట.
కళ్యాణ్ గారు
అంటే I mean ఆయన జూనియర్స్ అనమాట మేము.
అవునవును.
ఆయన ఎస్ఐ ఉంటే మేము కానిస్టేబుల్స్గా ఉండి.